అమెరికా సునామీ ఇది ముచ్చట. అమెరికాల సునామీ. అమెరికాను రెండు భాగాలుగా మనం మాట్లాడుకుంటాం. ఒకటి ఉత్తర అమెరికా, ఉత్తర దక్షిణ, రెండు అమెరికాలుగా మనం చెప్పుకుంటాం అన్నమాట. అయితే ఇప్పుడు వచ్చింది సునామీ అనే సూచనలు ఉత్తర అమెరికాలో కనపడ్డాయి. అది కూడా రిక్టార్ స్కేల్ మీద, రిక్టార్ స్కేల్ పైన, అదే రిక్టార్ స్కేల్ మీద ఎంత కనపడ్డదా అంటే 8.0. అంటే ఇది చాలా ఎక్కువనే చెప్పాలి. యాక్చువల్గా సునామీ ఈ భూకంపం యొక్క పరిధిని కేవలం 4.5 4.5 దాటిందంటే రిక్టార్ స్కేల్ మీద దాన్ని ప్రమాదవశాత్తు అని పిలుస్తారు. ప్రమాద ఘటికలు లేదంటే ప్రమాదవశాత్తు ఘటికల శాతం. ఓకేనా? అయితే 8.0 వచ్చింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అమెరికా దగ్గరున్నటువంటి పసిఫిక్ మహాసముద్రంలో సుమారుగా అతిపెద్ద సునామీ ఎంత ఆ సముద్రం లోపల ఉత్తర అమెరికా నుంచి సుమారుగా 2000 కిలోమీటర్ల లోపల, 2000 కిలోమీటర్ల లోపల ఒక పెద్ద సునామీ వచ్చింది. ఆ సునామీకి కారణము ఆ 2000 కిలోమీటర్ల లోపల పరిధిలో ఉన్న భూభాగం కుంగిపోవడం. ఆ కుంగిపోయిన భూమికి ఈక్వలైజేషన్ చేయడం కోసం నార్త్ అమెరికాల అతిపెద్ద భూకంపం రాబోతుందని చెప్పి సూచన తెలియజేయడం జరిగింది. కానీ ఈ భూకంపం అనేది నార్త్ అమెరికాల ఈరోజే రావచ్చు, రేపే రావచ్చు, లేదంటే ఒక 6 నెలలు 7 నెలలు రావచ్చు. ముఖ్యంగా ఎక్కడ రావచ్చు అంటే కెనడా అనే దేశంలో రావడానికి, న్యూయార్క్ సిటీని ఆనుకొని రావడానికి బాగా ఆస్కారాలు ఉన్నాయి. అంతేకాకుండా ఫ్లోరిడాను కూడా ఆనుకొని ఉంది ఈ భూకంపం యొక్క తీవ్రత. ఫ్లోరిడా వైపు కూడా వచ్చే అవకాశం ఉంది. Florida, Atlanta, Houston, New York, Canada, Toronto ఇట్లాంటి నగరాల మీద ఈ ప్రభావం ఉండవచ్చు అని స్థానికులు మాట్లాడుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇట్లాంటి భూకంపాలు సంభవించకూడదని కోరుకుందాం.